హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే srungararam. srungararam అనేది సృష్టికి చాలా ఆనందకరమైన జీవితంగా స్త్రీ పురుషులు ఇద్దరూ భావిస్తారు. మరి ఈ srungararam వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి? సో ఫ్రెండ్స్, ఇదే నేను చెప్పబోయే టాపిక్ ఇది. సో ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. శృంగారాన్ని భార్య భర్తలంతా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. దీనివల్ల మానసిక శారీరక ఆనందంతో పాటు ఇంకా చాలానే ప్రయోజనాలు ఉన్నాయి. srungararam ద్వారా చాలా క్యాలరీలను ఖర్చు చేయొచ్చు. వ్యాయామం చేసినంతగా కాకపోయినా శృంగారంలో పాల్గొన్నప్పుడు కూడా చాలా క్యాలరీలు ఖర్చు అవుతాయి. సుమారు అరగంట సేపు ఒక మోస్తరు వేగంతో పరిగెత్తితే సగటున మహిళల్లో 213 క్యాలరీలు, పురుషుల్లో 276 క్యాలరీలు ఖర్చు అవుతాయి. srungararam మూలంగా మహిళల్లో 69 క్యాలరీలు, పురుషుల్లో 101 క్యాలరీలు ఖర్చు అవుతాయి. మగవారిలో ఎక్కువ క్యాలరీలు ఎందుకు ఖర్చు అవుతున్నాయో తెలుసా? ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు ఎక్కువ బరువు ఉండటం, ఆ సమయంలో మగవారు కాస్త చురుకుగాను ఉండటం వల్ల వారిలో ఎక్కువగా క్యాలరీలు ఖర్చు అవుతాయి. నిజానికి srungararam అనేది వ్యాయామ పద్ధతి కాదు, కానీ ఇది కూడా కొంతమేరకు వ్యాయామంగా తోడ్పడుతుండటం విశేషం. క్యాలరీల విషయం పక్కన పెట్టినా కూడా శృంగారంతో మనకు చాలా లాభాలు ఉన్నాయి. మానసిక ఆరోగ్యం, మూడ్ మెరుగుపడతాయి. కండరాలను వదిలిచేసి హాయిని కలిగించే రసాయనాలు శరీరం అంతా సరఫరా అవుతాయి. అంతేకాదు, నిద్ర కూడా బాగా పడుతుంది. srungararam ఆనందంతో పాటు ఆరోగ్యాన్ని కూడా చాలా విధాలుగా పెంపొందిస్తుంది. ముద్దు పెట్టుకోవడం వల్ల శరీరంలో కేవలం కొన్ని క్యాలరీలు ఖర్చు అవుతాయి. ముద్దు పెట్టుకునే సమయంలో నిమిషానికి సగటున 2 నుంచి 5 క్యాలరీలు ఖర్చు అవుతున్నాయి. మరీ ముఖ్యంగా శ్వాస ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత ఎక్కువ స్థాయిలో క్యాలరీలు ఖర్చు అవుతాయి. srungararam వల్ల బరువు కూడా తగ్గచ్చు. ఎంత ఎక్కువసేపు శృంగారంలో పాల్గొంటే క్యాలరీలు ఖర్చు అవ్వడానికి అంత ఎక్కువ అవకాశం ఉంది. శరీరంలో క్యాలరీలు ఎంత ఎక్కువగా ఖర్చు అయితే లావు తగ్గడానికి అంత ఆస్కారం ఉంటుంది. శృంగారంలో పాల్గొన్న కేవలం క్యాలరీలు మాత్రమే ఖర్చు కావు, ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. గుండె ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వారానికి 2 సార్లు కంటే ఎక్కువగా రతిలో పాల్గొనే మగాళ్లలో హార్ట్ అటాక్ వచ్చే ముప్పు తక్కువగా ఉంటుంది.
romance వల్ల రోగాలను తట్టుకునే సామర్థ్యం శరీరానికి పెరుగుతుంది. జలుబు, జ్వరం లాంటి చిన్న చిన్న ఇబ్బందులు తగ్గితే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆఫీస్ పని లేదా కుటుంబ సమస్యల వల్ల ఒత్తిడిగా ఉందా? దీని భావం మీ శృంగార జీవితంపై పడకుండా జాగ్రత్త పడండి. బెడ్రూమ్లో పార్ట్నర్తో హ్యాపీగా గడపడం వల్ల ఒత్తిడి నియంత్రణలో ఉంటుందని తేలింది. తలనొప్పిగా ఉందనే సాకుతో ఆమెకు దూరంగా ఉండటానికి ఎప్పుడూ ట్రై చేయకండి. లైంగిక ఆస్వాదన వల్ల ఆక్సిటోన్ హార్మోన్ స్థాయి 5 రెట్లు పెరుగుతుంది. ఫలితంగా నొప్పులు తగ్గుముఖం పడతాయి. లైంగిక ఆనందాన్ని పొందడం వల్ల భావప్రాప్తి సమయంలో డీహైడ్రో ఇపిఎం ఆండ్రోస్టెరోన్ అనే హార్మోన్ విడుదలవుతుంది. ఇది ఇమ్యూనిటీని పెంచి కణాలను రిపేర్ చేసి చర్మం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. వారానికి 2 సార్లు రతిలో పాల్గొన్నవారు కొన్ని వారాలకు ఒకసారి శృంగారాన్ని ఆస్వాదించే వారితో పోలిస్తే ఎక్కువ కాలం జీవిస్తారట. శృంగారంలో పాల్గొనడం వల్ల హృదయ స్పందన రేటు పెరుగుతుంది. కణాలు, అవయవాలకు తాజా రక్తం అందుతుంది. శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్లు, నిస్సత్తువ కారణమైన పదార్థాలు తొలగిపోతాయి. సెక్స్లో పాల్గొన్న తర్వాత చాలా రిలాక్స్గా ఫీల్ అవుతారు. రాత్రి చక్కటి నిద్ర మీ సొంతం అవుతుంది. ఫలితంగా ఆరోగ్యం మెరుగవుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి సెక్స్ వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. సెక్స్ చెప్పడం, మాట్లాడడం బూతు కాదు, మంచిదే హెల్త్కి. సో మీరు కూడా భార్యాభర్తలైతే తప్పకుండా హ్యాపీగా ట్రై చేయండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching.